అందరికి నమస్తే. ఈరోజు పెద్దిరెడ్డి పాట ఏ యూట్యూబ్లో చూసినా కూడా ప్రపంచం మొత్తము పెద్దిరెడ్డి పాట చాలా వింటారు. ఆ పెద్దిరెడ్డి పాట పాడిందే మన మమత గారు. ఒకసారి ఆ పాట ఏ విధంగా పాడిందో ఒకసారి లైవ్లో ఒకసారి విందాం. ఒకసారి మాట్లాడు.
పెరుగల్ల పెద్దిరెడ్డి బిడ్డడో రామసిలుక, గౌరాలే నన్ను చేసి పెంచనే ఓ రామసిలుక. పెరుగల్ల పెద్దిరెడ్డి బిడ్డడో ఓ రామసిలుక, గౌరాలే నన్ను చేసి పెంచనే ఓ రామసిలుక. కోరామిసాలు దవ్వుతూ మా నాయన కోరక్క కూత పెడితేనే, మా నాయన పెద్ద పులంత సప్పుడే, మా నాయన తప్పే ఒప్పేసుకుంటాడే. ఊరంతా పెద్దోడు నా ముందు పస్సోడు, పెరుగల్ల పెద్దిరెడ్డి బిడ్డడో రామసిలుక, గావురాలే నన్ను చేసి పెంచనే ఓ రామసిలుక.
ఓకే, చూసారు కదా నిజంగా లైవ్లో ఎంత అద్భుతంగా పాట పాడిందో. నిజంగా పెద్దిరెడ్డి పాట చాలా చాలా మంది వింటా ఉన్నారు. నిజంగా చాలా అద్భుతమైన పాట. ఎందుకంటే ట్రెండింగ్లో పాట ఉంది కాబట్టి ఇలాంటి పాటలు ఇంకెన్నో పాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
JTV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. Thank you.